ఏపీలో అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ గ్యారంటీగా గెలిచేస్తాం అన్న నమ్ముతున్న వేళ పోలీసుల వ్యవహార శైలి షాకిస్తోంది. సాధారణంగా ప్రభుత్వ ఉద్యోగులు, పోలీసులు విజయం వెనుక ఉంటారు. పోలీసులకి ఉద్యోగులకి ఎవరు గెలుస్తారో ఒక అవగాహన ఉంటుంది. ఉద్యోగులు, పోలీసులు ఎన్నికల్ని ప్రభావితం చేయడానికి ప్రయత్నిస్తారు. ఎన్నికల్లో తమకు కావలసిన ప్రభుత్వాన్ని తేవడానికి ప్రయత్నిస్తారు. వాళ్ళ పర్సంటేజ్ ఒక్క శాతమైనా ఆ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. వీళ్లే పోలింగ్ బూత్ల దగ్గర ఉండడం వలన ఆ ప్రయత్నాలు చేస్తారు. వీళ్ళందరికీ జగన్ మీద తీవ్రమైన కోపం ఉండడానికి కారణం వాళ్ళకి నెల నెలకి ఒకటో తారీఖు జీతాలు పడకపోవటం, వాళ్ళు కోరుకున్నట్టుగా జీతాలు పెంచకపోవటం, కోరుకున్నట్టుగా బెనిఫిట్స్ ఇవ్వకపోవడం. ఆ ఆగ్రహంతో రగులుతున్నటువంటి వాళ్ళు పోలీసులకి సరెండర్ లీవ్స్ ఆపేయడంతో చిట్ట చివరిలో ఇచ్చిన అసంతృప్తితో రగిలినటువంటి వాళ్ళు తిరగబడుతున్నారు. ఇప్పుడు చూస్తే పోలింగ్ తర్వాత పోలింగ్ రోజున వైసీపీ వాళ్ళ మీద టీడీపీ వాళ్ళు దాడులు చేస్తుంటే పోలీసులు టీడీపీకి సపోర్ట్ చేస్తూ కావాలని చూస్తూ కూర్చోవడం, వైసీపీ వాళ్ళు తిరగబడుతున్నప్పుడు వెంటబడి పట్టుకుంటున్నారు, గృహ నిర్బంధాలు చేస్తున్నారు. ఏ ఎమ్మెల్యేలని లెక్క చేయడం లేదు. అంటే పోలింగ్ సరళిని చూసి ప్రభుత్వం పడిపోతుంది అనే ఫీలింగ్ పోలీసులకు వచ్చినట్టు కనబడుతోంది.